హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. అపూర్వ ఇంకా గోరింటాకు పిన్ని ఇద్దరూ కలిసి శరత్చంద్రని స్ట్రెచ్చర్ పైన పడుకోబెట్టి ఇంటి బయటికి తీసుకొస్తారు. ఇక అక్కడ ఒక వెహికల్ అయితే శరత్చంద్ర కోసమని అపూర్వ అరేంజ్ చేసి ఉంటుంది. ఇక అపూర్వ అయితే ఆ రౌడీల సహాయం తీసుకొని శరత్చంద్రని ఆ వ్యాన్లకి ఎక్కిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి ఇంటికి రావడం గమనించిన అపూర్వ అయితే ఆ భూమి వస్తుంది, మనల్ని ఇక్కడ చూస్తుంది అంటే దానికి అనుమానం వస్తుంది, పద పిన్ని దాక్కున్నాం అని చెప్పేసి ఇక అపూర్వ అలానే గోరింటాకు పిన్ని ఇద్దరూ కూడా పక్కకు వెళ్ళి దాక్కుంటారు. ఇక ఇల్లంతా కూడా చీకటిగా కరెంటు పోయి ఉంటుంది. ఇక భూమి అయితే ఏది గమనించుకోకుండా అక్కడ వరండాలో నుండి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక భూమి అయితే అలా లాస్ట్ అడుగు ఇంట్లోకి పెట్టే ముందు ఇక అప్పుడే శరత్చంద్ర కాలు భూమి చేతికి తాకుతుంది. ఇక దాంతో భూమి అయితే ఏంటో ఇక్కడ ఉందే అని చెప్పేసి ఇక భూమి ఆ చీకట్లోనే చూస్తూ ఉంటుంది. ఇక భూమి అయితే శరత్చంద్ర స్పర్శతోటి నానా నానా అని చెప్పేసి ఇక భూమి శరత్చంద్రని గుర్తుపట్టి పిలుస్తూ గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా గమనించిన అపూర్వ అయితే వెనక వైపు నుండి భూమి దగ్గరకు వచ్చి భూమి గమనించకుండానే భూమి నోరు మూయించి పక్కకు లాక్కొని వెళ్తూ ఉంటుంది. అయితే భూమి అపూర్వ చెయ్యిని గట్టిగా కొరికేస్తుంది. దాంతో ఇక అపూర్వ భూమికి కనపడకుండా పారిపోయి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంకొక రౌడీ అయితే శరత్చంద్రని చంపాలి అని చెప్పేసి కత్తి తీసుకుని శరత్చంద్ర దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అయితే శరత్చంద్రని కాపాడుకోవాలి అని చెప్పేసి ఆ కత్తిని చేత్తో అడ్డుగా పట్టుకొని నాన్న నాన్న అని చెప్పేసి భూమి కేకలు పెడుతూ ఉంటుంది. ఇక చెయ్యి తెగి భూమి రక్తం మొత్తం శరత్చంద్ర మొహం మీద అలా పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే మెల్లిమెల్లిగా కోమాలో నుండి బయటికి వస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే ఆ రౌడీలతో పెనుగులాడుతూ ఉంటే ఇక భూమి చెయ్యి వెళ్ళి అక్కడే ఉన్న అంబులెన్స్ సైరన్కి తాకుతుంది. దాంతో సైరన్ గట్టిగా మోగుతూ ఉంటుంది. ఇక భూమి అయితే శరత్చంద్రని కాపాడుకోవాలి అని చెప్పేసి ఆ కత్తిని అలా గట్టిగా పట్టుకుని ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర మెల్లిగా కోమాలో నుండి బయటికి వస్తాడు. ఇక అపూర్వ అలానే గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా ఇదంతా చూస్తూ ఒకవైపు సంతోషం, ఇంకొక వైపు టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.